హలో అండి, welcome to my channel. So నేనైతే ఈరోజు మా కాలేజ్ దగ్గరికి వెళ్తున్నాను, అంటే ఏలూరు. నాకు అన్ని ఊర్ల కల్లా ఏలూరు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఏలూరులోనే 6 ఇయర్స్ దాకా చదివాను అనమాట. ఇది చూడండి, ఎస్పీ డిబిటీ జూనియర్ కాలేజ్ ఇది వచ్చేసి. దీంట్లో నేను ఇంటర్ చదివాను. ఎప్పుడంటే 2014లో చదివాను అనమాట. అండ్ నేను వెల్ఫేర్ హాస్టల్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ హాస్టల్స్, అక్కడ ఉండి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. అసలు ఆ రోజులను తలుచుకుంటే అసలు ఎంత బాగుంటుందో. అసలు మా ఫ్రెండ్స్ అందరం కలిసి హాస్టల్ నుంచి బయలుదేరి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ రోడ్ సైడ్ అంతా అలా నడుచుకుంటూ ఆ కాలేజ్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే అసలు అబ్బా ఎంత బాగుంటుందో. అసలు ఇప్పుడు తలుచుకుంటే అసలు ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్తో చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ ఇగో ఈ సందులన్నీ తిరిగేసేవాళ్ళం అనమాట మేము ఆ హాస్టల్స్లో ఉంటూ. తర్వాత ఈ ఇటు సైడ్ నుంచి మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్తే డిగ్రీ కాలేజ్ వస్తుంది. మా కాలేజ్ నేమ్ వచ్చేసి CHSDSD Theresa's College for Women in Eluru. అసలు the best college అని చాలామంది అంటారు కూడా మా కాలేజీని. అంటే లేడీసే ఉంటారు అందరూ, లేడీస్ కాలేజ్ అనమాట. మీకు తెలిసే ఏలూరు తెలిసిన వాళ్ళకి మా కాలేజ్ అంతా తెలుసు, మా కాలేజ్ గురించి కూడా తెలుసు. ఎందుకంటే కాలేజ్ <laughs> వదిలిన వెంటనే అమ్మాయిలే ఎక్కువగా ఉంటారు కదా, అందుకని చెప్పేసి. ఇగో ఈ కాలేజ్ రూటు ఇదంతా. ఒకప్పుడు అంటే నేను చదివినప్పుడైతే ఈ బొమ్మ అస్సలు లేదు, అసలు ఈ డివైడర్ అనేది కట్టలేదు, సింగిల్ రోడ్ అనేది ఉండేది మా కాలేజ్ ముందు. అసలు చెట్లు ఏమీ లేవు అప్పట్లో. ఇప్పుడు మధ్యలో డివైడర్ కట్టేశారు రోడ్డు మధ్యలో, ఇటు సైడ్ అటు సైడ్ అని. ఇదిగో చూసారా, వచ్చేసింది మా కాలేజు. ఇగో ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఫస్ట్లో నేను చదివినప్పుడైతే ఇదంతా కొంచెం టైల్స్ ఏమీ లేవు, నేలగా ఉండేది. ఇప్పుడు మాత్రం టైల్స్ వేసి చక్కగా నీట్గా చేసేసారు. ఆ పక్కన చూసారా, ఆ బోర్డు మీద ఆ స్టూడెంట్స్ నేమ్స్తో సహా వేశారు కదా. సో మాకు అప్పట్లో ఏమీ లేదు. వావ్, చాలా బాగుంది. అంటే డెవలప్ చేశారు బాగానే. కోర్సులు కూడా ఎక్కువగా పెట్టారు. మేము చదివినప్పుడైతే MPC, BiPC, computer science, MBA, PG అవి ఉన్నాయి. ఇప్పుడు నేను చూసినప్పుడు బోర్డ్స్ మీద ఇంకా ఎక్కువ కోర్సులు ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి నేను చదివేటప్పుడే పక్కన ఇదంతా ఖాళీ ప్లేసు. ఇప్పుడు నేను వెళ్తాను చూడండి, అదైతే ఖాళీ ప్లేసు. సో దాంట్లో అది కట్టారు. అంటే ఏమైనా న్యూసు స్టూడెంట్స్ చూడాలంటే అక్కడ రాసి పెట్టేస్తారనమాట. ఎగ్జామ్స్ రిజల్ట్ కూడా అక్కడే పెట్టేస్తారు. సో అవన్నీ చూడడానికి వెళ్తున్నాను నేనైతే. అంటే ఏమైనా కొత్తగా ఉన్నాయా లేదా అని చెప్పేసి చదవడానికని చెప్పేసి వచ్చేసాను. ఇంకా సరేలే ఎందుకులే మళ్ళీ అంతంతసేపు పిల్లల్ని వేసుకొని అని చెప్పేసి వెంటనే ఇంకా తిరిగి వచ్చేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది అనేది అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ అనమాట. Principal room, sister room and exams జరుగుతాయి కదా, ఫీజులు అవన్నీ కట్టించుకుంటారు దీంట్లోనే, ఈ భవనంలోనే. దీనిని అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ అంటారు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడ అక్కడ ప్రిన్సిపల్ సిస్టర్ రూమ్ ఉంటుంది అనమాట. మా అబ్బాయి చూడండి అసలు దిగిన వెంటనే ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాడు. మా చిన్న బాబు మా పెద్ద బాబు అయితే అసలు అమ్మో తెగ అల్లరి చేశారులేండి, వీడియోలో ఉంటుంది వాళ్ళ అరుపులు అసలు మామూలుగా లేదు. ఇంకా చూడండి కిటికీలు పట్టుకుని ఎలా ఎక్కేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా మా పిల్లలు ఇలాగే చేస్తారు. ఇంకా చిన్నపిల్లలు కదండి, ఇంకా అలాగే ఆడుకుంటూ ఉంటారులేండి ఎక్కడికి వెళ్ళినా. వాళ్ళకి ఏం తెలుసు, అలాగా డీసెంట్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలని వాళ్ళకి ఏం తెలుసు. చూసారా, ఇక ఆ కిటికీలో చూపిస్తున్నాను మా కాలేజీని మొత్తం కూడా. ఇది చాలా పెద్ద కాలేజ్ అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, ఏలూరు వస్తే తెరిసెస్ కాలేజెస్ ఎలా ఉంటాయో చాలామందికి తెలిసే ఉంటుందండి. సో నేనైతే ఇక్కడ 5 ఇయర్స్ చదివాను. డిగ్రీ అండ్ పీజీ ఇక్కడే చేసాను అనమాట. అంటే నేను ఏ ఇయర్లో చదివానంటే 2015లో జాయిన్ అయ్యాను. 2015 to 18 వరకు డిగ్రీ చేశాను. 18 నుంచి 20 వరకు పీజీ చేశాను అనమాట. సో నా లైఫ్ మొత్తం ఇక్కడే ఒక 5 ఇయర్స్ ఇక్కడే చదివాను అనమాట. సో ఇక్కడ స్టూడెంట్స్ కనిపిస్తున్నారు కదా, వాళ్ళైతే ఒక గేమ్లో ఏదో ఊరెళ్ళి ఆటలో గెలిచారంట, కప్పు గెలుచుకొచ్చారు మా స్టూడెంట్స్. ప్రిన్సిపల్ సిస్టర్ వాళ్ళందరూ వాళ్ళని అభినందించారనమాట. అప్పుడైతే అసలు ఈ సోఫాలే లేవు, చైర్స్ ఉండేవి ఈ సోఫాల ప్లేస్లో. ఇప్పుడైతే సోఫాలు పెట్టేశారు చక్కగా నీట్గా. ఇక్కడ చూసారా, పైన గేమ్స్ ఆడిన గిఫ్ట్స్ అన్నీ ఇక్కడ ఫ్రంట్లో పెడతారనమాట. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు చూడడానికి చాలా నీట్గా ఉంటుంది అనమాట ఇక్కడైతే.
ఇటు చూడు.
మా ఆయన
మామూలుగా నవ్వవే. దా.
ఇంకా మా అబ్బాయితో మంచినీళ్ళు తాగడానికని వెళ్తున్నాను.
రారా. ఇంకో వాటర్ వాటర్ రా.
ట్యాప్స్ కూడా చాలా మారిపోయినాయి. నొక్కే ట్యాప్స్ పెట్టారు, అప్పుడైతే తిప్పుకునే ట్యాప్స్ అనమాట. చాలా మెమరీస్ ఉన్నాయి మా కాలేజీలో అయితే.
ఏంటి తాగుతావా?
ఇప్పుడు మా పిల్లల్ని వేసుకొని వచ్చాను. వావ్, నాకే నవ్వు అసలు.
లేగు నానా, ఇగో ఇటు చూడు, చూడు నాన్న, ఇగో ఫోటో దిగు, ఫోటో దిగు తల్లి, ఇగో ఫోటో దిగురా ఇప్పుడు తల్లి. ఫోటో దిగు, మంచిగా దిగు. ఇగో ఎక్కడి నుంచో నుంచో, అక్కడ నుంచో చిన్నయ్య, చిన్నయ్య అక్కడ నుంచో, అక్కడ నుంచో, చెట్టుకు నుంచో ఫోటో దింపుతా. మా బుడతల్లి రేయ్, చెట్టుకు దగ్గర నుంచో చిన్నయ్య ఫోటో దింపుతా. రేయ్ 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 చెట్టు దగ్గర నుంచారా. చూసారా ఫ్రెండ్స్ అసలు మా అబ్బాయి ఎలా ఆడుకుంటున్నాడో. అది నేను చదివిన కాలేజీలో నాకైతే అసలు చాలా హ్యాపీగా ఉంది. దింపు, వచ్చి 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 ఇంకా చాలా ఎడు చూరు. ఒరే ఒరే తిడతారా, రారా. అసలు రావట్లేదు చూడండి ఫ్రెండ్స్ అసలు మా అబ్బాయి. రారా, ఇంకా చాలు, ఇంకా చాలు, వచ్చేయి, రారా. ఇటు చూడు మా, ఇటు చూడు. ఏంటి ఆటలు మీ ఇద్దరు? ఏంటి రై రై బుడ్డమ్మా, బుడ్డతల్లి, ఓ చూడు చూడు, వీడియోకి వెళ్ళి చూడు. ఓ అమ్మో పగిలిపోద్ది అయ్యా, అయ్యా నీ శబ్దానికి పగిలిపోద్ది అది. వచ్చి వచ్చి ఇంకా చాలు, ఇంకా చాలు. చూడు చూడు, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడుకుంటున్నాడు మా అబ్బాయి మా కాలేజీలో. ఇంకా చాలు, ఇంకా చాలు అమ్మా, ఇంకా చాలు, వచ్చే వచ్చే. అదిగో నా పెద్ద కొడుకు చూడండి ఫ్రెండ్స్, అస్సలు అటు తిరిగి ఇటు తిరిగి నాకు అలసట కూడా వచ్చేస్తుంది వీడి వల్ల. వద్దు వద్దు వద్దు, కొడతారు, దిగండ్రా. రై రై రై, ఏంట్రా మీ అల్లరేంటి, దిగు. అమ్మ పగిలిపోతాయి అమ్మా, మన చేత డబ్బులు కట్టిస్తారు ఇంకా. వామ్మో ఈ అల్లరేంటి వీళ్ళిద్దరు.
ఈవిడే మా సిస్టర్, ప్రిన్సిపల్ సిస్టర్. అసలు ఈవిడ నా లైఫ్లోకి నిజంగా ఫ్రెండ్స్ అసలు ఆ దేవుడే పంపించాడు. ఈవిడ లేకపోతే నేను అసలు డిగ్రీ పీజీ అసలు చేసేదాన్నే కాదు. ఈవిడ్ని నేను మమ్మీ అని పిలుస్తాను. నా చిన్నప్పటి నుంచి ఈవిడే నన్ను పెంచారనమాట. పేరెంట్స్ ఉన్నా నాకు లేనట్టే అసలు చెప్పాలంటే, ఆ మాట అనకూడదు, కానీ మా పేరెంట్స్ ఏమీ నన్ను చదివించలేదు. ఈ సిస్టరే నన్ను చిన్నప్పటి నుంచి చదివించి పీజీ దాకా చదివించారనమాట మా సిస్టరే.
క్లాస్ రూమ్స్ ఇదంతా పై వరకు ఆ మెట్లు అయితే తర్వాత కట్టారు కొత్తగా. ఇవన్నీ మా క్లాస్ రూమ్స్ అన్నమాట.
ఎక్కువగా ఈ రూమ్స్లో మ్యాథ్స్ క్లాసులు జరిగేవి.
ఎంపీసీ.
డిగ్రీ అనమాట. ఈ బ్లాక్ అంతా డిగ్రీకి సంబంధించింది. పక్కన గ్రౌండ్, ఆ గ్రౌండ్లో వేప చెట్టు కింద కూర్చొని భోజనం చేసి వాటర్ తాగి ఇలా క్లాస్ రూమ్స్లోకి వచ్చి ఇంకా కూర్చొని ఇంకా లెసన్స్ వినేవాళ్ళం. అలాగే బోర్డుల మీద కూడా రాసేవాళ్ళు, మ్యాథ్స్ చెప్పేవాళ్ళు ఎక్కువగా. నాకైతే మా బోర్డు దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి రాయాలనిపించింది. చాక్ పీస్ అయితే దొరకలేదు. అక్కడ చాక్ పీస్ పొడి ఉంది. ఆ పొడితోనే అనుకోకుండా మా ఆయన పేరు ఫస్ట్ అక్షరం రాశాను. అలా వచ్చేసింది ఫస్ట్ ఫస్ట్. తర్వాత నా పేరు రాసుకున్నాను. అసలు అబ్బాయి ఎంత హ్యాపీ అనిపించిందో. నా పిల్లల్ని తీసుకొని వచ్చి నా క్లాస్ రూమ్స్లో కూర్చుంటే అసలు చాలా నచ్చింది నాకైతే. ఎక్కువగా నేను ఇటు సైడ్ బల్లల మీదే కూర్చునేదాన్ని. మా ఫ్రెండ్స్ మేము, నా బెస్ట్ ఫ్రెండ్స్ మేము కూడా ఎక్కువగా ఇటు సైడే కూర్చొని ఆ లెసన్స్ వినేవాళ్ళం. ఏదైనా ఇటు సైడే కూర్చునేవాళ్ళం, అటు సైడ్ తక్కువగా. అందుకే నేను రాగానే అక్కడే కూర్చున్నాను అనమాట అనుకోకుండా.
ఇదంతా రూమ్, ఇదంతా కాలేజ్ పై వరకు. బయటికి బాగున్నావా? ఆరోగ్యం ఎలా ఉంటుంది? తీయలే. ఏ ఎరా ఎరా ఏంటి మామయ్య తీసేస్తున్నావా?
లే పైకి లే. ఏం కావాలా?
నీకు ఆల్రెడీ ఉందిగా. సరే కొనిచ్చు డబ్బులు.
డబ్బులు
కాలేజ్ గవర్నమెంట్
డబ్బులు ఉన్నాయి కదా దాంట్లో, ఇవ్వు.
ఇచ్చైతే తీసురా
ఇవ్వులే.
నాన్న ఉండరా. ఈ బస్సులు ఇవన్నీ.
డబ్బులు ఎవరు ఇస్తారు?
ఇది వచ్చేసి హాస్టల్, అంటే డిగ్రీ వాళ్ళ హాస్టల్ అన్నమాట ఇది.
ఈ హాస్టల్లో కూడా నేనున్నాను.
అక్కడ
ఈ చివరి నుంచి ఆ చివరకు ఉంటుంది. సో ఇది వచ్చేసి క్యాంటీన్ అనమాట. ఈ గేట్ ఉంది కదా, ఈ గేట్లో నుంచే మేము హాస్టల్ నుంచి వచ్చేవాళ్ళం. డిగ్రీ చదివేటప్పుడు, డిగ్రీ పీజీ చదివేటప్పుడు బయట హాస్టల్లో ఉన్నానులేండి. సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అని చెప్పాను కదా.
క్యాంటీన్ అది.
సో ఇది my canteen. ఇక్కడ అన్నీ ఉంటాయి, రేట్లు కూడా అలాగే ఉంటాయిలేండి. ఇంకా మా హస్బెండ్ నేను ఒక 2 ఎగ్ పఫ్లు తీసుకొని బాదం మిల్కులు తీసుకున్నాము. మా పిల్లలు కూడా స్నాక్స్ ఇప్పించేసి కాసేపు అక్కడ కూర్చొని అలా ఎంజాయ్ చేసామన్నమాట. మా హస్బెండ్ చూడండి అక్కడే ఉన్నాడు. మా హస్బెండ్కి అమ్మాయిలంటే చాలా సిగ్గు. అసలు వాళ్ళ పక్క నుంచి వెళ్తే అసలు భయపడిపోతాడు అసలు ఎప్పుడు కూడా.
ఈ క్యాంటీన్లో కూర్చొని పఫ్ తింటుంటే అసలు పాత రోజులు అయితే గుర్తొచ్చేసాయి. మా ఫ్రెండ్స్ నేను క్యాంటీన్లో కూర్చొని భోజనం చేసినవి, అలాగే స్నాక్స్ తిన్నవి, ఫ్రైడ్ రైస్ తిన్నవి, అసలు అవన్నీ గుర్తొచ్చేసాయి అన్నమాట. ఏంటో ఆ రోజులు మళ్ళీ ఎప్పటికి వస్తాయో, మళ్ళీ రావులేండి ఎలాగో. అసలు కాలేజ్ మెమరీస్ అనేవి ఒక తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి, ఎవరి లైఫ్లోనైనా అంతేలేండి. సో అక్కడే ఇంకా స్నాక్స్ తినేసి ఇంకా బయటకు వచ్చేసాము. ఇది చూసారా ఎదురుగా ఉన్నది మా సిస్టర్స్ కాన్వెంట్ అనమాట, అక్కడే ఉంటారు. ఇంకా నేను ఇది మొత్తం చూపియాలని చెప్పేసి వీడియో తీస్తున్నాను. మా హస్బెండ్కి అయితే విసుగు పుట్టేసింది, అమ్మా ఎందుకు మొత్తం తీసుకుంటున్నావు, నన్ను నడిపించేస్తున్నావు అని చెప్పేసి విసుక్కున్నాడు. సో పక్కనదైతే ప్రేయర్ హాల్ అండి, అందరూ వచ్చి ప్రేయర్ చేసుకుంటారు ఈ హాల్లోనే. ఇక చూసారా కిటికీలో చూపిస్తున్నాను, నేను చాలాసార్లు వెళ్ళి ప్రేయర్ చేసుకునేదాన్ని. సో ఇదంతా ఇంకా ఇది ఎదురుగున్నది ఎంబీఏ బ్లాక్. ఇంకా పక్క సైడ్ నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది పీజీ బ్లాక్ అనమాట. పైన మాకు మ్యాథ్స్ క్లాసులు జరిగేవి, కింద రెండు కూడా కెమిస్ట్రీ ఫిజిక్స్ ఉండేది. మాది పై ఫ్లోరు బాగా. ఇటు సైడు దానికి ఎదురుగా ఉన్నదైతే పీజీ హాస్టల్ అనమాట. సో ఇక్కడ ఇదైతే లైబ్రరీ పెద్దదండి, అసలు మీరు నమ్మరు, చాలా బుక్స్ ఉంటాయి. ఇక్కడ కూడా అదిగో బల్లల మీద కూర్చొని చదువుకునే వాళ్ళం మేము. ఇదంతా బల్ల చూస్తున్నారు కదా, ఇదైతే లైబ్రరీ. కంప్యూటర్ అవన్నీ ఉంటాయి నేర్చుకోవడానికి. సో ఇది వచ్చేసి మొత్తం మా సిస్టర్ వాళ్ళది 100 ఎకరాలు ఈ స్థలం వచ్చేసి సొంతదే. ఒక ఈ సగం ప్లేస్లో కాలేజీ కట్టారు, ఇంకా సగం ప్లేస్లో వెనకాల పొలాలు ఉంటాయిలేండి. అంటే వరి వాళ్ళే కౌలుకిచ్చి వరి పొలాలు పండించుకుంటారు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ తమసోమ జ్యోతిర్గమయ ఇదైతే 1 ఇయర్కి ఒకసారి ఇక్కడ పెద్ద డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగిద్ది ఈ గ్రౌండ్లోనే, చాలా బాగా జరిగిద్ది. అది కూడా నైట్ పూట జరిగిద్ది ఈ గ్రౌండ్లో. అసలు నాకైతే చాలా ఇష్టం. అసలు ఇంకా అక్కడి నుంచేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది వచ్చేసి ప్రోగ్రామ్స్ జరుగుతాయి అన్నమాట. ఇది ఆడిటోరియం. ఇక్కడ ఇంతకుముందే మేము వచ్చే ముందే ఇక్కడ ఓజీ సినిమా చూపించారు పిల్లలకి, బయట నుంచి తెర పెట్టి పెద్దది చూపించారు. టికెట్ వచ్చి 100 అంట. చూసారా ఎంత పెద్దగా ఉందో మా ఆడిటోరియం. ఏ ప్రోగ్రామ్స్ అయినా ఇక్కడే జరుగుతాయి ఆడిటోరియంలోనే.
చూడు చూడు
మా రోజుల్లో టికెట్ వచ్చేసి 10 రూపాయలే, ఇప్పుడైతే 100 తీసుకున్నారంట, నేను కనుక్కున్నాను.
చూపిస్తున్నాను కదా మా college కదా.
ఇంకా మా అబ్బాయితో పాటు వెళ్ళి ఇంకా ఆడిటోరియంని చూసుకున్నాను.
ఇంకా ఇది బయటకు ఇక్కడ స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా మేడమ్స్ స్టూడెంట్స్ అవన్నీ పెట్టుకుంటారు బైక్స్. ఇక్కడ వంగవీటి మూవీ కూడా తీశారండి ఆ ప్లేస్లో. మీరు చూసుకుంటే నా సాంగ్ ఉంటుంది, మా కాలేజీలోనే మొత్తం తీశారు మూవీని. శ్రీకాంత్ కూడా వచ్చాడనమాట మా కాలేజీకి నేను చదివినప్పుడు. ఇంకా ఇంతేనండి. ఇక చూసారా, CHSDSD Teresa's college for women autonomous, Tamasoma Jyotirgamaya. అంతేనండి. ఇంకా మా కాలేజీ బయటకు వచ్చేసాము. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా అండి? మర్చిపోవద్దు. మరి ఉంటాను, బాయ్ అండి. ఇంకా మా ఇంటికైతే రిటర్న్ అయి తిరిగేసి వెళ్ళిపోతున్నాము. మా హస్బెండ్, మా బాబు, ఇంకా మా చిన్న బాబు, నేను. ఓకేనండి. మేమైతే వచ్చేటప్పుడు మా మమ్మీతో ఫొటోస్ అయితే దిగేసాము. అలాగే మా పిల్లలు కూడా ఆడుకునేటప్పుడు ఫొటోస్ తీసాను, అందుకని చెప్పేసి లాస్ట్లో పెట్టుకున్నాను అనమాట. మా హస్బెండ్, నేను, మా పిల్లలు ఆడుకునే ఫొటోస్ కూడా పెట్టాను, గుర్తుగా ఉంటాయని చెప్పేసి. చూసారా, బాగున్నాయి కదా. ఓకేనండి, thank you for watching.